కొంతకాలం క్రితం పెద్దగా అంచనాలు లేకుండానే bhamakalapam మొదటి పార్ట్ ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఎంతసేపు ఇరుగు పొరుగు వ్యవహారాలపై కన్నేసి కాలక్షేపం చేసే ఒక మహిళ ఎలాంటి సమస్యలను ఫేస్ చేయవలసి వచ్చిందనేదే ఈ కథ. దీనిలో ప్రధాన పాత్రలో ప్రియమణి నటించింది. ఇక దానికి సీక్వెల్ గా రూపొందించిందే bhamakalapam 2. దీనికోసం ఫ్యామిలీ ఆడియన్స్ అంతా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అందుకు కారణం bhamakalapam మొదటి పార్ట్. ఈ కథ ఫ్యామిలీ ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అయింది. priyamani, Sharanya Pradeep నటన ఫాస్ట్ గా కనెక్ట్ అయ్యాయి. కొన్ని ప్రశ్నలకు సమాధానాలను సెకండ్ పార్ట్ ద్వారా తెలుసుకోవాల్సిందే అంటూ ఫస్ట్ పార్ట్ను ముగించారు. ఇక ఆ తర్వాత కథ ఏంటనేది తెలుసుకోవడానికి ఆడియన్స్ చాలా కుతూహలంగా ఉన్నారు. ఈ నెల 16వ తేదీ నుంచి ఈ సినిమా ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది. ఎప్పటికప్పుడు కొత్త పోస్టర్స్ ని వదులుతూ ప్రమోషన్స్ బాగా చేస్తున్నారు. ఇటీవల వదిలిన టీజర్ కి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందువల్ల ఓటీటీ ప్లాట్ఫామ్ పై ఈ సినిమా ఒక రేంజ్ లో దూసుకుపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. abhimanyu దర్శకత్వం వహించిన ఈ సినిమాకి ప్రశాంత్ విహారీ సంగీతాన్ని సమకూర్చాడు.